ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు ప్రపంచమంతా ఎక్కడ చూసినా ఇదే పేరు వినిపిస్తుంది. ఏఐ కారణంగా రానున్న రోజుల్లో భారీగా ఉద్యోగాల కోత ఉంటుందని వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇప్పటికే చాలా ఎంఎన్సీ కంపెనీలు ఆ దిశగా అడుగులు వేస్తున్నాయి. ఉద్యోగులను తొలగిస్తున్నాయి లేదా కొత్త ఉద్యోగులను నియమించుకోవడం లేదు. ఇది మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా New York Times విడుదల చేసిన ఓ నివేదిక షాక్కి గురి చేస్తుంది. ఆ ప్రముఖ ఈ కామర్స్ సంస్థ అయిన అమెజాన్ వచ్చే 2 ఏళ్లలో అంటే 2027 నాటికి ఏకంగా 6 లక్షల మంది ఉద్యోగులను తొలగించాలని టార్గెట్గా పెట్టుకున్నట్టు తెలుస్తోంది. ఈ ఉద్యోగాల కోత ఎక్కడుంటుందంటే వేర్ హౌస్లలో. జనరల్గా వేర్ హౌస్లలో ఇప్పటి వరకు ఉద్యోగులే, మనుషులే పనిచేస్తున్నారు. అంటే వచ్చిన ఆర్డర్స్ని ఎక్కడెక్కడ ప్రాసెస్ చేయడం ఇవన్నీ మనుషులతోనే జరుగుతుంది. అయితే ఇక్కడున్న మనుషులందరినీ రోబోలతో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో భర్తీ చేయాలని చెప్పేసి అమెజాన్ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇందులో భాగంగా వేర్ హౌస్ అండ్ లాజిస్టిక్స్ నెట్వర్క్స్లో ఏకంగా 75% ఆటోమేషన్ చేయాలని చెప్పేసి అమెజాన్ ప్లాన్ చేస్తుంది. అంటే 100లో 75 ఉద్యోగాలు ఎగిరిపోనున్నాయన్నమాట. సో ఇప్పటి వరకు కేవలం ఈ ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్లను మాత్రమే భర్తీ చేస్తుంది అనుకుంటున్నాం. కానీ ఈ టెక్నాలజీ రాకతో లేబర్ వర్క్ కూడా ఎగిరిపోయే అవకాశాలు ఉన్నట్టు స్పష్టమవుతోంది. మరి మీరేమంటారు? ఈ ఏఐ దాడిని తట్టుకోవడానికి ఏం చేస్తే మన ఉద్యోగాలు పదిలంగా ఉంటాయో కామెంట్ రూపంలో తెలుపండి.